స్వయంభూ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో 64వ వార్షిక మహోత్సవం ప్రతి సంవత్సరం లాగానే అంగరంగ వైభవంగా జరిగింది. భక్తితో రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. మహాశివరాత్రి రోజు జనగామ చుట్టుపక్కల గ్రామాల నుంచి దాదాపుగా 18,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
యొక్క దేవాలయం యొక్క 64వ సంవత్సరపు వార్షిక మహోత్సవములు ప్రతి సంవత్సరంలాగే అంగరంగ మహావైభవంగా ఆనంద మంగళదాయకంగా కన్నుల పండుగగా నిర్వర్తించుకుంటూ ఉన్నాం. విశేషించి శ్రీ పంచకోశ రామలింగేశ్వర స్వామి వారి యొక్క వార్షిక ఉత్సవాలలో భాగంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని బ్రాహ్మీ ముహూర్తంలో అనగా ఉదయం 3:05 నుంచి అభిషేకములు ప్రారంభమయ్యాయి. శ్రీ పంచకోశ రామలింగేశ్వర స్వామివారు కొలిచిన వారికి కొంగు బంగారు దైవం, పిలిచిన వెంటనే పలికేటువంటి దైవం, తలచిన వెంటనే తరలి వచ్చేటువంటి దైవం, కొలచిన వారికి కొంగు బంగారు దైవం శ్రీ పంచకోశ రామలింగేశ్వర స్వామివారు. శ్రీ పంచకోశ రామలింగేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణములు శతదా సహస్రదా అందరిపైన ఉండి అందరు ఆయురారోగ్యాలతో.